నమస్తే, లక్ష్మీ టీవీకి స్వాగతం. నేను మీ శృతి.
సూర్య భగవానుడి రథసప్తమి వేడుకల్లో నేను పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ, చాలా చాలా లవ్ ని చూపించారు srikakulam జిల్లా అంతా. నేను నెక్స్ట్ వచ్చే జన్మ చెప్తాను అన్న కూడా వచ్చే జన్మలో ఇక్కడ పుట్టాలనిపించింది నాకు. అంత లవ్, వాళ్ళ ఆశీర్వాదాలు కానీ వాళ్ళ ప్రేమ అభిమానం చూసి నాకు చాలా ఏడుపు వచ్చేసింది, ఎమోషన్ అయిపోయాను. So thank you so much మీ అందరికీ, and thank you so much అన్న, thanks a lot. సూర్యుడు అంటేనే ప్రత్యక్ష దైవము. అలాంటిది ఇప్పుడు ఈ బ్రహ్మ ముహూర్తాన నేను దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. Thank you so much and happy Rathasaptami. Thank you.
ఇది ఫస్ట్ టైం అండి టెంపుల్ విజిట్?
First time నేను టెంపుల్ విజిట్ చేశాను. చాలా ఏడ్చేశాను కూడా, నిజ రూపం చూసి చాలా మంచిగా అనిపించింది. సో నాకు ఒక పాట కూడా పాడాలనిపించింది. ఆ, అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీదే రూపము, అణురేణు పరిపూర్ణమైన రూపము, పాలజల నిధిలోన పవళించు రూపము, కాల సూర్య చంద్రాగ్ని గల రూపము, పాలజల నిధిలోన పవళించు రూపము, కాల సూర్య చంద్రాగ్ని గల రూపము, మేలిమి వైకుంఠాన మెరసిన రూపము, మేలిమి వైకుంఠాన మెరసిన రూపము, కీలైనది శేషగిరి మీది రూపము, అణురేణు పరిపూర్ణమైన రూపము. ఇంతకంటే నేను ఏం చేయలేను. చాలా మంచిగా అనిపించింది ఆ రా- రూపం చూసి, నిజ రూపం చూసి. Thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ నేను srikakulam కి వస్తాను, రావాలని మీరు కూడా కోరుకోండి, నేను కూడా కోరుకోండి. Thank you.
Summer కూడా స్టార్ట్ అయిపోయింది, మార్నింగ్ చూసుకో.